ఈ ఇనిస్టెంట్ సెట్ దోశ చేసుకోవడానికైతే ఈ చూపించిన కప్పుతో అయితే నేను 2 కప్పులు రవ్వ తీసుకున్నా, 1 కప్పు అటుకులు తీసుకున్నా. అలాగే దీంట్లో కొద్దిగా వాటర్ వేసి అయితే ఇవి ఒక 2 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఎక్కువ టైం అవసరం లేదు దీనికి, ఒక 2 మినిట్స్లో నానిపోతాయి. 2 మినిట్స్ తర్వాత అయితే నానినాయి కదా. ఇప్పుడు ఈ రవ్వలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో ఆ కప్పుతో 2 కప్స్ పెరుగు వేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా మనం ఇలా దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి, నార్మల్ దోశల్లానే ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి, ఇలాగ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇది మనం ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే దోశ బ్యాటర్ లాగా అయితే మనకు రెడీ అయిపోతుంది. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. రవ్వ అటుకులు రెండు కలిపి మిక్సీ చేసేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది మనకి. బ్యాటర్ అయితే ఆ విధంగా రెడీ చేసుకున్నాక దీనిపైన మనకి ఒక కార చల్లుకోవడానికి ఒక కారపొడి అయితే రెడీ చేసుకోవాలండి. దానికోసం 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని మిక్సీ జార్లో, అలాగే 1 కప్పు పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. దీంట్లోనే ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. ఒకవేళ కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వేసుకుంటే కారం సరిపోతుంది. కారం చూసి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇది మంచిగా పౌడర్ చేసేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసామంటే మనకు పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్లో ఒక పించ్ ఆఫ్ వంట సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా. అలాగే సరిపడా సాల్ట్, బ్యాటర్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని, పెనం హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండి తీసుకుని పిండి వేసుకోవాలి. అదైతే గరిటెతో రుద్దకూడదు, అట్లనే అది అలానే స్ప్రెడ్ అవనివ్వాలి. సెట్ దోశ కొంచెం మందం ఉంటుంది కాబట్టి అట్లా వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కారపొడి ఉంది కదా, అదైతే దోశ పైన స్ప్రింకిల్ చేసుకోవాలి.
ఇది వేయడం వలన అయితే దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత అటు అడుగు వైపు కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే మళ్ళీ టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచిగా ఈ దోశని ఎర్రగా కాల్చుకోవాలి. చూసారు కదండి, ఇలా దోశలన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటే మనకి సెట్ దోశ రెడీ అయిపోయినట్టే. ఇలా వన్ బై వన్ అన్ని దోశలు వేసేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకి సెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇది హోటల్లో ఏ టేస్ట్ ఉంటుందో ఆ టేస్టే ఉంది. మనకి దీని మీద కావాలంటే క్యారెట్ తురుము, ఆనియన్, పచ్చిమిర్చి ఇట్లా ఏవైనా వేసుకోవచ్చు. అయితే అది ఊతప్పం అయిపోతుంది కాబట్టి నేను ఇలాగైతే వేసానండి. మనకి పిండి నానబెట్టి రుబ్బేంత టైం లేనప్పుడు ఈ విధంగా మనం ఇన్స్టెంట్ సెట్ దోశ అయితే చేసేసుకోవచ్చు. దీంతో దోశలు కూడా వేసేసుకోవచ్చు అండి. కొంచెం పలుచగా వేసేస్తే దోశలు అయితే వస్తాయి, ఏం పాడవు, నీట్గా వచ్చేస్తాయి దోశలు కూడా. సో మరి ఈ ఇన్స్టెంట్ సెట్ దోశ నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకైతే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.